నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కరీంనగరంలోని కొత్తపల్లిలో గల పదిహేడు, పద్దెనిమిదవ డివిజన్లో గత ముప్పై సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి గురైన డ్రైనేజీ సమస్యల పరిష్కారానికై కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్ జనరల్ ఫండ్ నిధులతో సుమారు పంతొమ్మిది పాయింట్ ముప్పై లక్షల రూపాయల వ్యయంతో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, సీసీ రోడ్ల పనులను ప్రారంభించారు. పదిహేడవ డివిజన్లోని మేకల పోచమల్లు ఇంటి ముందు కూర్మవాడలో ప్రారంభం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డీడీసీ జనరల్ సెక్రటరీ పొన్నం సత్యనారాయణ పాల్గొని పనులను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో కొత్తపల్లి టౌన్ అధ్యక్షుడు గడ్డం శ్రీనివాస్, మాజీ ఉప సర్పంచ్ కనకరెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ హనుమంత్ రెడ్డి, పొన్నం శ్రీనివాస్, దుబ్బాసి కుమార్, యాస్వాడ రాజు, దూసా మునీందర్, కుతాటి శ్రీనివాస్, మొహమ్మద్ ముజాహిద్, బుస వీరు పుల్లారాజు, ఎనగంటి స్వామి, గున్నాల రమేష్ తదితరులు మరియు కరీంనగర్ మాజీ కార్పొరేటర్లు పాల్గొన్నారు.
ఉన్నాము. మరి ఈ పనులుగా తొందరగా ప్రారంభించి తొందర పూర్తిగా పూర్తి చేసుకోవాలని కోరుతా ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.
వి వి షేప్లో ఇట్లా వి షేప్లో.
దారా ఇట్రా.
ఆగలేవా?
ఆగు.